ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఒకరినొకరు ప్రేమించండి అనే శీర్షికలో ఈరోజు దేవుని వాక్యము జ్ఞానముతో ఒకరినొకడు బోధించండి, హెచ్చరించుకోండి అనే మాటను సంపూర్ణమైన జ్ఞానముతో ఒకరినొకడు బోధించండి, ఉపదేశించుకోండి అనే మాటను మీ మధ్యన జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దీని కొరకు తీసుకోబడిన దేవుని వాక్యము అపోస్తులైన పౌలు కొలస్సీలకు రాసిన మూడవ అధ్యాయము పదహారవ వచనము మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. అపోస్తుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉంది. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గురించిన జ్ఞానము చేయుచు మీ హృదయములో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింప నీయుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యము ప్రకారం ఒకరినొకరు బోధించుకోవాలి, హెచ్చరించుకోవాలి. దేవుని వాక్యం మనలో సంపూర్ణంగా నివసించాలి. తద్వారా మనము జ్ఞానముతో ఒకరినొకరు నడిపించగలుగుతాం. మన జీవితానికి దీన్ని ఎలా అన్వయించుకోవాలి అంటే, నేడు ఒకరితో వాక్యాన్ని పంచుకోండి లేదా ఆత్మీయ ఉపదేశం అందించేవారిగా నీవు నేను ఉండాలి. దీన్ని పర్సనల్ ఎవాంజలిజం అని కూడా అనుకోవచ్చు మనం. అయితే దేవుడు చెబుతున్న ప్రకారం ఆత్మ సంబంధమైన మాటలతో, ఆత్మ సంబంధమైన పాటలతో, ఒకరినొకరు పద్యములతోనూ దేవుణ్ణి యొక్క ప్రేమను చెబుతూ, బుద్ధి చెప్పుతూ, కృపాసహితముగా మన హృదయాల్లో దేవుని గురించిన జ్ఞానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసింపచెయ్యాలి. దేవుని వాక్యం మన హృదయంలో నివసించాలి. ఇది బోధనకు చాలా ముఖ్యమైనది. రెండవది, బోధ అనేది ప్రేమతో చేయబడాలి, గర్వంతో కాదు.
మూడోది, హెచ్చరిక అనేది గౌరవంగా ఆత్మీయంగా ఉండాలి. గలతీలకు రాసిన పత్రిక ఆరు ఒకటిలో ఉన్న ప్రకారం, సహోదరులారా, ఒకడు ఏ తప్పితములోనైనను చిక్కుకొనే యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తనను శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారిని తీసుకుని రావాలి. సత్యం మాట్లాడాలి, కానీ ప్రేమతో మాట్లాడాలి. ఎఫెసీ నాలుగు పదిహేనులో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఎఫెసీ నాలుగు పదిహేనులో ఉన్న మాట, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనల్ని మనము అన్ని విషయాల్లో ఎదుగుదుము అని వ్రాయబడి ఉంటాది. ప్రతిదీ దేవుని జ్ఞానముతో నడిపింపబడాలి. మన జ్ఞానం పరిమితమైనది, దేవుని జ్ఞానం అనంతమైనది. ఆ జ్ఞానంతో మనము నడిపింపబడాలి. ఆత్మ ఫలాలు ఇందాక మనం మనము నిన్న విన్నట్టుగా దయ, సహనం బోధనలో మనకు కనిపిస్తూ ఉండాలి. మనం చెప్పే మాటలు మనం వాక్యంలో మనం జీవించే వారిగా ఉండాలి. Bible ఆధారితమైన వాక్యం మాట్లాడుతూ స్థిరమైనదిగా దేవుని వాక్యం చెప్పాలి. సాహసంగా సత్యాన్ని ప్రకటించాలి. భయపడకుండా చెప్పేవారిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన మాటలు మనం చెప్పేవారిగా ఉండాలి. పాపాన్ని హెచ్చరించాలి, కానీ వ్యక్తిని ప్రేమించాలి. ప్రతిదినం పరస్పర ఆత్మీయ ప్రేరణ అవసరం. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు పదమూడులో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. వాక్యము ద్వారా విశ్వాసం పెరుగుతుంది, వినుట వల్ల విశ్వాసం పెరుగుతుంది. ఆ వినుట దేవుని వాక్యము ద్వారా మన జీవితాలు స్థిరపరచబడతాయి. రోమీయులకు రాసిన పత్రిక పది పదిహేడులో ఉన్న మాట, జ్ఞానం మాత్రమే కాదు, జ్ఞానాన్ని వినియోగించే వివేకం కూడా మనకు అవసరం. ఇది దేవుని యొద్ద నుండి దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ప్రతి బోధ ఇతరులకు నిర్మాణానికి దోహదపడాలి. వారు స్థిరపడ్డానికి, ఆత్మీయంగా ఎదగడానికి వారికి చెప్పే బోధ బుద్ధి కృపాసహితంగా ఉండాలి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు ఇరవై ఆరులో ఈ మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. ప్రేమతో కూడిన బోధ సంఘాన్ని ఏకం చేస్తుంది, ఎదిగేలా చేస్తుంది, కలిసిమెలిసి ఆత్మీయమైన అనుబంధాన్ని కలిగిస్తుంది. ప్రియమైన వారలారా, ఆలోచన చేద్దామా? మనం ఎలా హెచ్చరించుకుంటున్నాం? మనం ఎలా మాట్లాడుకుంటున్నాం? దేవుడు మాట్లాడుతున్నాడు. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు ఇరవై ఆరులో ఉన్న ప్రకారం, సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలని ఉన్నాడు, మరి ఒకడు బోధింపవలని ఉన్నాడు, మరి ఒకడు తనకు కలిగిన దాంట్లోంచి దేవుని వాక్యం. అయితే మంచిదే, ఒక్కొక్కరిది ఒకలాగుంది. అయితే దేవుడు మాట చెబుతున్నాడు. అయితే సరే, సమస్తమును క్షేమాభివృద్ధికి కలుగుటకే జరగనీయుడి. వారేం చేస్తారో చేయనివ్వండి. బోధించేవారు, వాక్యం చెప్పేవారు, పాటలు పాడేవారు, శుభ్రం చేసేవారు, లేదంటే మరొకరు తమకు బయలుపరచబడినాన్ని ప్రకటన చేసేవారు. ఇలాగా అనేక మంది వారి వారి పనులు చెయ్యాలి. ఏదైనప్పటికీ సమస్తము క్షేమాభివృద్ధి కలుగుటికై జరుగునీయుడని అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దామా? మనము కూడా హెచ్చరిద్దాం, ఉపదేశిద్దాం, దేవుని ప్రేమను పంచుదాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.